Kaushik Reddy వ్యాఖ్యలకు కేసీఆర్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి డిమాండ్ చేస్తున్నారు. తాను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనని అరికెపూడి గాంధీనే చెప్పారని, చనిపోయిన పార్టీని బతికించడం కోసం నాటకాలు ఆడుతున్నారని ఎద్దేవా చేశారాయన. ప్రాంతీయ సెంటిమెంట్ను మరోసారి రెచ్చగొడుతున్నారని మంత్రి విమర్శించారు. తాము తలుచుకుంటే బీఆర్ఎస్ ఉండేదా అంటోన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో మా ప్రతినిధి ప్రవీణ్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో శాంతి భద్రతలపైన కూడా ఇప్పటివరకు కొంతవరకు విఘాతం కలిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో మనతో మాట్లాడడానికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. సార్, ఇప్పటివరకు శాంతి భద్రతల మీద కొంతవరకు విఘాతం కలుగుతుందని చెప్పేసి కూడా ఇప్పటివరకు ముఖ్యమంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. ఎలా చూడాలి దాన్ని?
శాంతి భద్రతలకు ఎటువంటి దొక్కలేదు. కొందరు కావాలని ఫ్రస్ట్రేషన్లో టీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. మన పార్లమెంట్ ఎన్నికల్లో 9 స్థానాల్లో మూడో ప్లేస్కి వచ్చింది, 7 స్థానాల్లో డిపాజిట్ పోయింది. గజ్వేలు, సిద్దిపేట, సిరిసిల్ల కూడా 6,000 ఓట్లు బీజేపీ లీడ్ వచ్చింది. 10,000 కోట్లు పెట్టి అభివృద్ధి చేసుకున్నారు. ఆ 3 అసెంబ్లీలో 30,000 కోట్లు పెట్టుకున్నారు. రాష్ట్రం మొత్తం 119 కాన్స్టిట్యూన్సీలు లేనిది ఆ 3 అసెంబ్లీ పెట్టుకున్నా కానీ పబ్లిక్ ఓటేలే అంటే వాళ్ళ మీద విరక్తి కొట్టి వారు చేసిన దోపిడీ అన్నీ కనిపెట్టే ఆ పార్టీని చీకొట్టిండ్రు. దాంతో ఇవాళ కావాలని హైదరాబాద్లో ఆంధ్ర వాళ్ళని పట్టుకొని బతకనీకి వచ్చినప్పుడు అదే ఆంధ్రాలో చేయబట్టే అంతో ఇంతో సీట్లు వచ్చినాయి వాళ్ళకు. ఆయన ఎలక్షన్ తెలంగాణ ఉద్యమం అప్పుడు రాజీనామా అని, బై ఎలక్షన్ అని, కలెక్షన్ అని తీసుకున్నది ఆంధ్రోళ్ళ దగ్గరనే. వాళ్ళతో బతికి ఇవాళ ఆంధ్ర వాళ్ళని అట్లా అనుడు కూడా తప్పు. ఇది ఆయనే అనిపించింది కాబట్టి నిజంగా ఆయన అనిపించకపోతే ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యేని సస్పెండ్ చేయాలి. ఓరు ఆ ఎమ్మెల్యే కూడా నాకు ఓటేయకపోతే నా భార్య పిల్లలు మందాయి సస్తాం అని చెప్తే ఓటేసింది తప్ప ఆయన లీడర్ కాదు, ఇప్పుడు పనికిరాని వాడు. అసొంటి వాళ్ళు చెప్తే శాంతి భద్రతలు విఘాతం ఏం కలగదు. పోలీస్ వ్యవస్థ గట్టిగా ఉన్నది. మేము మా ముఖ్యమంత్రి గారు ఇలా ఫార్మాసిటీ కానీ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలు కట్టి పిల్లలకు అందరికీ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వలేదు. 50,000 ఉద్యోగాలు ఫిలప్ చేసినాం. మిగిలిన వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి ఏదైనా నేర్పియాలని skill development university Hyderabad Vijayawada 2,000 కోట్లతో 6 లేన్గా చేస్తున్నాం. 30,000 కోట్లతో రీజనల్ రింగ్ రోడ్డు నా డిపార్ట్మెంట్. ఒకవైపు ముఖ్యమంత్రి గారు మూసి హైదరాబాద్, రంగారెడ్డి, నల్లగొండ ప్రజలందరూ ఇవాళ అనారోగ్యం, క్యాన్సర్, రకరకాల రోగాలు వచ్చి డ్రైనేజ్ నీళ్లు, ఇండస్ట్రీ నీళ్ళు వచ్చి మా నల్గొండలో పడతాయి. కిందనే ఫ్లోరైడ్ ఉంటుంది. మా బతుకుల కోసం 50,000 కోట్లు ఇవాళ లోన్లు మంజూరైనాయి. డిసెంబర్ పనులు మొదలై. ఇక పార్టీకి భవిష్యత్తు లేదు అందరూ కూడా అని చెప్పి చేసి అరికెపూడి గాంధీ అంటే ఆయన నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చెప్పి ఆయనే చెప్పుకుంటుండు, మాకేం సంబంధం? అందుకనే కాంగ్రెస్ పార్టీ తిట్టినా, కాంగ్రెస్ పార్టీ జోలికి వచ్చిన, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ మనం విమర్శిస్తే మా కార్యకర్తలు ఎదురు తిరిగితే మీరు ఎవ్వరు కూడా ఉండరు. మళ్ళా జాగ్రత్త. మీరు పోలీసు కూడా చట్టపరంగా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. మా పార్టీ వాళ్ళు కూడా ఇదే విధంగా మీరు లేనిపోని మాట్లాడితే అప్పుడు మేము కూడా ఏం చేయలేము. కాకపోతే మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఈరోజు శాంతి భద్రత కాపాడే బాధ్యత మా మీద ఉంది. గణేష్ నిమజ్జనం ఉంది, బతుకమ్మ పండుగ ఉంది, దసరా ఉంది. అన్నిటి ముందు మేము పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసినాం. ఎటువంటిది ఇబ్బంది లేదు శాంతి భద్రతకు.
ఒక ఎమ్మెల్యే ఇంటిపైన ఇంకో ఎమ్మెల్యే వెళ్ళి దాడి చేయడం మాత్రం ఎట్లా చూస్తారు మీరు?
పనికిరాని మాటలు మాట్లాడి ఇష్టం ఉన్నట్టు చీరలు పంపిస్తా, గాజులు పంపిస్తా అంటే మరి మా కార్యకర్తలకు, మా లీడర్లకు ఆయనంటే బీఆర్ఎస్ అరకపూడి గాంధీని ఆయన వ్యక్తిగతంగా దూషించింది కాబట్టి ఆయన పోయిండు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని కూడా తిట్టిండు, తిడితే మేము ఊరుకుంటారా? అదే మా వాళ్ళు రెచ్చిపోతే కూడా టీఆర్ఎస్ వాళ్ళు లీడర్లు హైదరాబాద్లో కనబడతారా, ఊళ్ళలో కనబడతారా? శాంతి భద్రతలు ఎవడు బిగాతించినా వాడు ఎమ్మెల్యే అయినా హరీష్ రావు అయినా లోపడేసి పోలీసు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. జాగ్రత్తగా ఉండమని హెచ్చరిక చేస్తున్నాం. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు మీరు. మీకు ప్రతిపక్ష నాయకుడే లేడు, అసెంబ్లీకి వచ్చే ముఖం లేదు కేసీఆర్ గారికి. ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు మీరు? మాట్లాడితే ప్రతిపక్ష నాయకుడు మాట్లాడాలి రోజు. ఈ మంచి పని చేస్తున్నారు, ఈ చెడ్డ పని చేస్తున్నారు, ఇది కాదు ఇది చేయమని చెప్పాలి. ప్లస్ ఇప్పుడు ఆంధ్ర వాళ్ళని బతకనీకి వచ్చిందన్న అన్నందుకు ఆ ఎమ్మెల్యేని సస్పెండ్ చేపియాలి. చేస్తే కేసీఆర్ పాత్ర లేనట్టు, సస్పెండ్ చేయకపోతే కేసీఆరే అనిపించినట్టు. రేపు ఆంధ్ర వాళ్ళే కాదు ఒరిస్సాకి వెళ్ళి 20 లక్షల మంది ఉన్నారు. బతకనీకి వచ్చిన వాళ్ళు హైదరాబాద్ అన్ని రాష్ట్రాలకి వెళ్ళి వచ్చిండ్రు. వీళ్ళందరూ కూడా సరైన సమయంలో బుద్ధి చెప్తారు. ఇక మీ దుకాణం బంద్ అయినట్టే. మీరు మాత్రం శాంతి భద్రతలు విఘాతం కల్పిస్తే మాత్రం ఎట్టి భద్రతలు ఊరుకునే ముచ్చటే లేదు.
ఇది ఒక పక్క మాత్రం శాంతి భద్రతలకు మాత్రం ఎక్కడ విఘాతం కలిగకుండా వాటిపైన కూడా పోలీసులు మాత్రం వారి పరిమాణం చేసుకుని వెళ్తారని చెప్పేసి కూడా మంత్రి చెప్తున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా ఇప్పటివరకు అయితే ఒక్క ఎమ్మెల్యే ఇంకో ఎమ్మెల్యే పైన కూడా ఆ దాడి చేసుకునే అంశం పైన కూడా ఎవరు కూడా అలా చేసుకోవద్దు, దాంతో పాటుగా పోలీసులు కూడా వారి పని వాళ్ళు చేసుకుని వెళ్తారని చెప్పేసి కూడా ఇప్పటివరకే మంత్రి చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ శ్రీకాంత్, ప్రవీణ్, hmtv, Hyderabad.